సార్ మాది నిజామాబాద్. నిజామాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రజా దర్బార్ కని హైదరాబాద్కు. నాకు నిజామాబాద్లో న్యాయం జరుగుతలేదు సార్. నాకు ఎక్కడ పోయినా కానీ ఆయన డబ్బులు పెట్టి కొనేస్తున్నాడు. ఆయన కాంగ్రెస్ కిసాన్ కేత్ సంబంధించిన అతను. ఆయనకు నాకు ఒక బిడ్డ కూడా, ఒక కొడుకు పుట్టిండు, 19 సంవత్సరాలు. మొన్నటి వరకు ఇల్లు కొనిస్తా, 50 లక్షలు ఖర్చులకు ఇస్తా, 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పిండు.
ఏం పేరమ్మా ఆయన పేరు?
ఆయన పేరు ముప్ప గంగారెడ్డి, నా పేరేమో చంద్రకళ సార్.
ఆ! ఓకే. ఏం చేస్తారాయన?
ఆయన కిసాన్ కేత్ దానికి వేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడేమో వేరే పోస్ట్ వస్తున్నది ఆయనకు.
ఓకే.
అయితే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఇప్పుడు నాకు నా దగ్గర రూపాయి లేదు, డబ్బు లేదు, ఏం లేదు, చంపేస్తా అని చెప్పి భయం పట్టిస్తున్నాడు సార్.
హ్మ్.
ఎవరినంటే వాళ్ళని రాత్రిపూట ఇంటికి పంపిస్తున్నాడు అట్లా అని.
హ్మ్. ఓకే అమ్మ. అంటే ఇప్పుడు మిమ్మల్ని బెదిరిస్తున్నారు కదా! పోలీసులకేమన్నా కంప్లెయింట్ చేసిర్రా?
పోయినాం సార్, పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే కూడా వాళ్ళు కూడా అట్టే ఉన్నారు సార్. మొన్న కూడా మేము మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా అని చెప్తే ఒక 2 రోజులు టైం ఇయ్యి అని చెప్పేసి చెప్పిండు.
హ్మ్.
మేము అడ్వకేట్కి కూడా చెప్పినుంటిమి, అడ్వకేట్ ద్వారా కూడా నోటీస్ పంపించిన.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మొన్న ప్రెస్ మీట్ పెడతా అంటే మళ్ళీ ఆయన ఒక అడ్వకేట్తోని చెప్పించిండు అన్నట్టు 2 రోజుల తర్వాత పెట్టుకోమని.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఏమని బెదిరించిండంటే నా దగ్గర రూపాయి లేదు, ఏ ఒక్క రూపాయి కూడా నేను ఇయ్యా, ఏం చేసుకుంటావో చేసుకో, నాకు పుట్టలేదని చెప్తా, నా మీద అన్ని ఆరోపణలు పుట్టించిండు అని చెప్పి అంటున్నాడు సార్.
హ్మ్. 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 అంటే ఎవరి బలం చూసుకొని ఆయన?
ఆయన రాజకీయము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కదా సార్ అతను.
ఆ!
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీగా గెలిచేదందుకున్నాడు, ఇప్పుడు సీట్ వస్తున్నది, అందుకని చెప్పేసి ఆ మాటలు మాట్లాడుతున్నాడు అట్లా.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు అంటే అక్కడ పోలీసులకు కంప్లెయింట్ ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు.
ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు సార్. పోయి తిరుగుడు అచ్చుడు చేసుడు ఇదే అవుతుంది సార్.
హ్మ్.
ఎవరు ఏం పట్టించుకుంటలేరు మాకు.
ఎప్పుడన్నా ఎమ్మెల్యేని ఏమన్నా కలిసిర్రమ్మా? మీ స్థానిక ఎమ్మెల్యేనో?
ఎమ్మెల్యే దగ్గరికి ఏం పోలేను సార్ నేను.
హ్మ్.
ప్రజావాణికి పోయినా, కలెక్టర్ సాబ్ దగ్గరికి మాట్లాడడానికి.
హ్మ్. హ్మ్. ఏమన్నారు కలెక్టర్ ఏమన్నారు?
కలెక్టర్ పిఎస్కి రాసిచ్చిండు, ఎస్పీ సార్కు రాసిండు, ఎస్ఏ ఆ సార్ కూడా తీసుకున్నాడు, రాసుకున్నాడు, పక్కన పడేసిండు.
పీఎస్ ఆ! హ్మ్.
ఇప్పుడు 3-4 నెలల నుంచి అదే నడుస్తున్నది సారు.
ఎట్లాంటి ఆధారాలు ఉన్నాయంటారమ్మా మీ దగ్గర?
సార్ ఇగో ఇదేంది చెక్కు గిట్ట రాసిచ్చిండు, నాకు ఇల్లు కొనిస్తానన్నాడు.
హ్మ్.
బాబు నా బాబే అని ఒప్పుకున్నాక ఇవన్నీ రాసినాక కాగితాలు ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇప్పుడు నేను రూపాయి కూడా ఇయ్య, ఎక్కడికైనా నాదే వెళ్తుంది, ఏమన్నా చేసుకో అని చెప్పి మాట్లాడుతున్నాడు ఇప్పుడు సార్.
హ్మ్. హుహు. అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్నది కాబట్టి.
కావాలంటే నన్ను ఎవరు ఏం చేయరు, ఇప్పుడు నాదే నడుస్తుంది, ఎవరికి చెప్పుకున్నా నాకేం బాధ లేదని చెప్పి బెదిరిస్తున్నాడు సార్.
హ్మ్.
లేకపోతే తప్పుకుంటావా కేసుల నుంచి, లేకపోతే మిమ్మల్ని చంపేపిస్తా అన్నట్టు భయం పట్టిస్తున్నాడు అట్లా.
నిజామాబాద్ నుంచి ఇక్కడి వరకు వచ్చిర్రు.
అవును సార్.
కలిసిర్రా అమ్మ మరి ప్రజాభవన్‌లో?
కలిసిన ఇచ్చిన సార్.
ఎవరిని కలిసిర్రు అక్కడ?
ఒక పోలీస్ అతను ఉంటాడు కదా, ఆ సార్కి ఇచ్చిన ఈ లెటరు.
హ్మ్. హ్మ్.
ఆ సార్ చూసిండు, చూసి చెప్తా అమ్మా అని అన్నాడు.
ఏమన్నారు మరి?
ఆ సారు రాసి మెసేజ్ పంపిస్తా అని చెప్పి అన్నాడు.
హ్మ్.
మరి
అంటే సమస్య పరిష్కారం అయితదనుకుంటుర్రా మరి? ఇక్కడి దాకా వచ్చిర్రు కదా హైదరాబాద్.
ఏమో సార్, ఈడి దాకా వచ్చినా మరి అయితే మీ దయ, మీడియా వాళ్ళ దయ, అందరి దయ, ఈడి దాకా వచ్చిన.
హ్మ్.
కాకపోతే ఇక ఏదన్నా చేసుకొని తాగి చచ్చిపోవడం తప్ప ఇంకేం లేదు మాకు ఆధారం.
ఎందు ఇప్పుడు ఓకే అమ్మ. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజల పాలన వస్తదన్నారు కదా!
ఏది మరి వచ్చిందా అంటే ఇట్లా చంపేయాలా, ప్రజాపాలనకు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వాళ్ళ రాజ్యం అయిపోతుంది, వీళ్ళని చంపేయచ్చు, ఏదంటే అది చేయొచ్చు అన్నట్టు వాళ్ళది నడుస్తుంది ఇప్పుడు ఊర్లల్లో అంతే.
ఎందుకంటే సామాన్యులకే న్యాయం జరుగుతలేదు. హ్మ్. హ్మ్.
ఊర్లో కూడా పోయినా, కులంలో కూడా పోయినా, కులంలో వాళ్ళకి పోతే కూడా వాళ్ళు కూడా నలుగురే వచ్చిండ్రు, మాకు సంబంధం లేదు, నువ్వు ఏడన్నా మాట్లాడుకోమ్మా అని చెప్తున్నారు కులపోళ్ళు కూడా.
హ్మ్. ఓకే అమ్మ. ఆయన ఏ కమ్యూనిటీ అయినా?
ఆయన కాంగ్రెస్ది.
కమ్యూనిటీ అంటే ఏ క్యాస్ట్?
రెడ్డిస్.
రెడ్డిస్. మీరు?
మేము హౌస్లో వాళ్ళం సార్.
హౌస్. ఓకే. అంటే ఏమైనా బీసీ సంఘాలను కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా మీరు?
ఇక ఏం కలవలేదు.
హ్మ్.
వాళ్ళ రెడ్డిల దాంట్లోకే పోయినా.
హ్మ్.
పోతే వాళ్ళందరూ పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకుందాం, మరి గిట్లా సార్ డబ్బులు కడతానన్నారు కట్టలేడు మరి అని అంటే, అందరు కట్టినా అని చెప్పిండు కదమ్మా అని అన్నాడు నలుగురుంటే.
హ్మ్. హ్మ్.
లేదన్నా కట్టలేదని నేను చెప్పిన.
హ్మ్.
మళ్ళీ ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు, మిమ్మల్ని చంపేపించేదాకా మీరు వినటట్లేరు అని మాట్లాడిస్తున్నారు, భయం పెట్టిస్తున్నాడు.
ఎందుకమ్మా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అంటున్నారు కదా!
ఇక వాళ్ళది కదా.
ఆ!
ఇప్పుడు ఈ మొన్నటి వరకు వాళ్ళ మీద ఏడ్చిండ్రు, ఇప్పుడేమో వీళ్ళది వచ్చింది కాబట్టి వీళ్ళదే నడుస్తుంది ఇప్పుడు.
హ్మ్.
ఇక మొత్తం ఏదైనా నేను చేసుకోగలుగుతాను.
హ్మ్.
ఇప్పుడు మొన్న ప్రెస్ వాళ్ళకి మాట్లాడుకుంటే కూడా వాళ్ళని కూడా క్యాన్సిల్ చేసిండు సార్. మొన్న ఎస్ఐ సార్ దగ్గరకు పోతా అంటే ఆయన మిస్ అయ్యిండు, లేడని చెప్పించిండ్రు.
హ్మ్.
ఇట్లా చేస్తున్నారు సార్. ఇక
అంటే పోలీసులు మొత్తం కూడా ఆయనకు కొమ్ము కాస్తున్నారంటారా?
ఆయనకే ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రజల పాలన వస్తదన్నారు కదా! అట్లేమన్నా అనిపిస్తుందా?
పానాలు తీసేందుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మంది పానాల కోసం అంతే.
హ్మ్.
ఇక
అంటే రక్షణ కూడా లేదంటారు మీకు.
ఏ రక్షణ లేదు సార్. వట్టి ఒక ఒంటరి మహిళ లెక్క ఉన్న ఒక బాబు.
హ్మ్.
మేము నాకు ఆరోగ్యం మంచిగా లేదు, మొన్న హార్ట్ వచ్చింది, నాకు సీరియస్ ఉంది.
హ్మ్.
నేను రాత్రి ట్రైన్కి వచ్చినాం, మేము ఈయన్నే పడుకున్నాం.
ఎన్ని సంవత్సరాల బాబమ్మ?
19 సంవత్సరాలు.
19 సంవత్సరాలు. అంటే 19 సంవత్సరాల నుంచి.
మొన్నటి వరకు మంచిగానే ఉన్నాడు. 3 సంవత్సరాల నుంచి ఏం చేసిండంటే ఇక ఏదో పెద్దగా అవుతుంది, మేజర్ అవుతున్నాడు కదా, ఏదో అడగాల్సి వస్తుంది అనుకున్నాడు. ఇక తర్వాత నుంచి మెల్లమెల్లగా బంద్ చేస్తున్నాడు, ఫోన్లలో మాట్లాడిండు చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఇక ఏ సంబంధం లేనిది ఇవన్నీ ఎట్లా రాస్తారు సార్?
హ్మ్.
ఇది మొన్న ప్రెస్లో కూడా ఇదేంది ఇదే ఇచ్చిన, మొన్న ఆడ కూడా ప్రజావాణిలో ఇవి ఫొటోస్ కూడా ఇవి పెట్టినాం.
హ్మ్. హ్మ్.
ఇంత పెట్టినా కూడా ఆయనకి సిగ్గు శరము ఏమీ వస్తలేదు. మరి ఆయనకు ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు, వాళ్ళ బిడ్డ ఏజ్ నాది.
హ్మ్.
అంత పెద్ద ఇది చేసినాక ఇంక ఎట్లా చేయాలి సార్?
అంటే ఆళ్ళ బిడ్డ మీ ఏజా?
అవును,
అట్లాంటి అంటే వ్యక్తికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తదనుకుంటున్నారు మరి?
ఏం చేస్తారో ఏం కదా. ఆయన ఏ పార్టీలలో చేంజ్ చేయలేదు, వచ్చిన నుంచి అందులోనే ఉన్నాడు అన్నట్టు.
ఆ!
అయితే నాదే గెలుస్తుంది అన్నట్టు ఆయన ధీమా అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇక ఎవరు ఏం న్యాయం చేస్తారో ఈడి దాకా అయితే వచ్చినా సార్. ఇక దేవుడి దయ అంతే. ఇక మా ప్రాణాలు ఆయన చేతులు ఉన్నాయి. ఇక తీస్తాడా చంపుతాడా ఏందా అనేది ఒకసారి అయితే సార్కి చెప్పుకుందామని వచ్చిన. ఇక
ఓకే అమ్మ. ఫైనల్‌గా మీరు ఎట్లాంటి న్యాయం
న్యాయం అంటే సార్, ఇప్పుడు నాకు ఒక బాబు ఉన్నాడు, ఆయనకే పుట్టిండు, వేరే వాళ్ళకైతే పుట్టలేదు.
హ్మ్. హ్మ్.
మరి చెక్కు రాసిచ్చిండు 10-10 లక్షల 20, ఓ ఇల్లు కొనిస్తానన్నాడు, 3 ఎకరాల పొలం ఇస్తానన్నాడు, ఇవన్నీ రాసిచ్చిండు వేరే వాళ్ళతో చెప్పి పంపి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం రూపాయి కూడా లేదంటున్నాడు.
అంటే చెక్ ఏమైందమ్మా మరి? ఇంకా తీసుకోలే?
చెక్ ఒకటి 11వ నెల, ఒకటి 10వ నెల రాసిచ్చిండు సార్.
ఆ!
మళ్ళీ ఇల్లు కూడా టైం అయిపోయింది.
హ్మ్.
అడిగితే ఏమంటున్నాడంటే నేను ఇల్లు కొన్నా ఏం కొన్నా, నా దగ్గర డబ్బులు లేవు ఏం లేవు, అన్నీ అటు ఇటు పెట్టేసినా, నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేవు అంటుండు.
హ్మ్.
అట్లా
అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు న్యాయం చేస్తామంటున్నారు.
చాలా న్యాయం జరుగుతుంది సార్. ఇదైతే చాలా న్యాయం. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మాత్రం చచ్చిపోవడం ఉంటుంది మహిళలు మాత్రం.